ఎవరో మన మీద కరుణ చూపించినంత మాత్రాన మనం శాంతిగా ఉంటామని ఏం లేదు. అప్పటికి మనకు ఓదార్పు లభించింది అంతే. కరుణ అంటే ఓదార్పు, ఓదార్పు లభించింది. నువ్వు శాంతంగా ఉండాలి అంటే ఇంకోటి నిన్ను ఓదార్చవలసిన అవసరం లేకుండా నువ్వు ఎదగాలి, అప్పుడు నువ్వు శాంతిగా ఉంటావు. కరుణకి శాంతికి తేడా ఉంటుంది. ఇక్కడ నా మాటల్లో ఒకటి అక్కడ ప్రత్యేకం పెట్టారు బొమ్మ వేసి. నేను చాలా సంతోషించాను ఈ మాట జనంలోకి వెళ్ళాలా అని. ఎప్పుడూ మనం ఇతరులు అసూయపడేలా బతకాలి కానీ ఇతరులు జాలి చూపించేలా మనం బతకూడదండి. ఎవ్వడు మన అనారోగ్యాలకు కానీ, మన కష్టాలకు కానీ, మన ఆర్థిక దారిద్ర్యాలకు కానీ మన ఇంటికి వచ్చి ఏమండి అవద్దో నీ పనేం లేదు ఇక్కడ, నీకేమైనా అప్పు కావాలా చెప్పు అంతే. మీకేదో కష్టం నాకేం రాలేదు, నీకేమైనా వస్తే చెప్పు, I can bear it, నేను తట్టుకోగలను. నువ్వు నన్ను ఓదార్చాల్సిన అవసరమేం లేదు ఇక్కడ. ఎందుకంటే చాలామంది ఎలా ఉంటారు అంటే ఫోన్లు చేసి ఓదారుస్తారు, ఇంటికి వచ్చి ఓదారుస్తారు, చేయవలసిన పని చేయరు. చేయవలసిన